టమాటో మొక్కలు ఫార్టీ డేస్ పైన అయింది, టూ మంత్స్ అయింది, అయినా కానీ కాయ రావట్లేదు అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సో ఈ మొక్క కూడా అంతే అండి, టూ మంత్స్ పైన అయింది, కాయ చూడండి. అయితే ఇదేంటంటే హైబ్రిడ్ వెరైటీ అనమాట. హైబ్రిడ్ వెరైటీకి నేను నోటీస్ చేసింది ఏంటంటే ఎక్కువ టైం తీసుకుంటుంది కాయ రావడానికి. సో ఇందులో కాయ అయితే ఫామ్ అయింది, కానీ బయటికి రావడానికి టైం తీసుకుంటుంది, అది ఎందుకనో తెలియట్లేదు. బట్ కాపు అయితే ఇదిగోండి చూడండి, ఇది ఆల్మోస్ట్ ఈ ఫ్లవర్ డ్రాప్ అయిపోయి దగ్గర దగ్గర ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అయింది, తర్వాత ఇప్పుడు వచ్చింది కాయ బయటికి. సో మనం కొంచెం రెగ్యులర్గా దీన్ని కొంచెం కేరింగ్గానే చూసుకోవాలి. మనం వేసే వెరైటీని బట్టి కూడా ఉంటుందన్నమాట. దాన్ని బట్టి మనం చూసుకొని కొంచెం కంపోస్ట్ ఏదన్నా తక్కువైందా అన్నది చూసుకొని సాయిల్లో కంపోస్ట్ అవి ఇస్తూ ఉండాలన్నమాట. ఇదండి, ఇది అయితే ఫాస్ట్ గ్రోయింగ్ అనమాట. ఇది నేటివ్ వెరైటీ, అంటే మనకి ఇక్కడ లోకల్గా దొరికే వెరైటీ. ఇదైతే ఫాస్ట్గానే గ్రో అయింది. సో కాయలు చూడండి, ఇట్లా గుత్తులు గుత్తులుగా వస్తుంది అనమాట. ఇట్లా మనకి బాగా గ్రో అయ్యే టైంలో మనం కాల్షియము, పుల్లటి మజ్జిగ ఇట్లాంటివి స్ప్రే చేస్తే ఇవి ఇంకా చక్కగా ఈల్డ్ అనేది ఇస్తుంది అనమాట. అండ్ చెట్టుకి కూడా చెట్టుని బట్టి ఎక్కువ కాయలు అనేది ఉంచకుండా ఈ సక్కర్స్ ఉంటాయి కదా, ఇదిగోండి చూడండి, ఈ మధ్యలో ఇక్కడ సక్కర వస్తుంది. అంటే ఇట్లా మామూలు కొమ్మ వచ్చింది, దానిలో నుంచి ఇక్కడ సక్కర వస్తుంది కదా, ఇట్లాంటివి మనం తీసేస్తూ ఉంటే కొంతవరకు కాయ అనేది మనకి నిలబడుతుంది అనమాట. అండ్ చెట్టు మీద ఎట్లాంటి పెస్ట్ ఉన్నా కానీ అప్పటికప్పుడు చేత్తో తీసేయడానికి ట్రై చేయండి. ఎక్కువ మళ్ళీ నెక్స్ట్ డే చూద్దాంలే అని చెప్పేసి ఉంచొద్దు. అండ్ ఎక్కువ బలం ఆకులకు కూడా పోనివ్వకుండా ఎప్పటికప్పుడు ఎక్సెస్గా ఉన్న ఆకుల్ని తీసేసుకుంటూ ఉండాలన్నమాట. ఈ విధంగా ఆ ఎక్సెస్ ఉన్న ఆకుల్ని తీసేస్తే మనకి ఏంటంటే బలం అనేది కాయ ఫామ్ చేసుకోవడానికి ఈ చెట్టు ఉపయోగించుకుంటుంది అన్నమాట. ఇక్కడ ఒక కాకరకాయ అయితే రెడీ అయిందండి. సో పండడానికి రెడీగా ఉందన్నమాట. సో ఒక్క కాకరకాయ ఏం చేద్దామని నేను కొయ్యలేదు, ఇంకో చోట కూడా ఉంది, అది కూడా కోసుకుందాం. ఇదండి ఇక్కడ వస్తున్నాయి మళ్ళీ. ఇది ఇవైతే నేను పాలినేట్ చేయలేదు, సో ఈసారి వదిలేసాను పాలినేట్ చేయకుండా. ఇదండి అవే వస్తున్నాయి అన్నమాట. చూద్దాం అసలు ప్రస్తుతానికైతే మూడు కాయలు ఉన్నాయి, అవి వచ్చేంత వరకు వీటిని దాచిపెట్టాలన్నమాట. ఇంకో చెట్టు కూడా ఉంది, వాటికి కూడా కోసుకుందాం.
ఇదండి, ఇది మంచి విత్తనం, రౌండ్ షేప్. ఇది కొంచెం పెరుగుతుంది అనుకుంటా. సర్లేండి కోసేద్దాం, చెట్టు పెరగాలి కదా. చామదుంప ఇందులోనే. సో ఏదన్నా ఫ్లవర్ మనకి రాలేదు అనుకున్నప్పుడు తీసేయడమేనండి, ఎక్కువ ఆకులు ఉంచొద్దు చెట్టుకి. టమాటా మొక్కకి మెయిన్ సక్కర్స్ ఫస్ట్ కొంచెం కాయలు ఫామ్ అయ్యేంత వరకు కొంచెం సక్కర్స్ విషయంలో కూడా కొంచెం కేర్ తీసుకోవాలి మనం. సక్కర్స్ కూడా ఎక్కువ రానియొద్దు. సో చామదుంప ఆకు బాగా వస్తుంది. చూసారా, కాయ సైజ్ అయితే తగ్గింది. ఏంటంటే మనకి ఇందులో బలం అనేది తగ్గిపోయింది అనమాట. సో ఇట్లాంటప్పుడు ఏంటంటే మనం కంపోస్ట్ అనేది కంపల్సరీ ఇవ్వాలండి. కంపోస్ట్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ మనకి అవైలబిలిటీ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ ఏదైనా మనకి అవైలబుల్గా ఉన్నది ఖచ్చితంగా ఇవ్వాలి. అప్పుడే మనకి కాయలు అనేవి నిలబడతాయి అన్నమాట, సైజ్ అనేది కూడా నిలబడుతుంది. సో చూసారు కదా, స్టంటెడ్ గ్రోత్ అనమాట. అంటే తక్కువ గ్రో అవుతాయి కానీ గ్రోత్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇంక ఇట్లాంటప్పుడు మనం వేరే మొక్కలు పెట్టుకోవాలి. అండ్ ములక్కాయలు ఉన్నాయి, కోసుకుందాము. ఇవి షార్ట్ వెరైటీ అనుకుంటా, నేను విత్తనంతో పెట్టాను. సో రెండు అయితే రెడీ అయ్యాయి, కోద్దాం. సో ఇదను ఇది ఒకటి రెడీ అయినట్టుంది, ఇది కూడా రెడీ అయింది. ఈ రెండు కోసుకుందాం ఈరోజు. ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు అయితే మన చెట్టు ఫస్ట్ టైం హార్వెస్ట్ అనమాట ములక్కాయలు. చాలా హ్యాపీగా ఉంది. అండ్ కొత్తిమీర, pudina, spring onions కొన్ని కోసాను, అండ్ మిర్చి అండి. అలాగే ఒక బీరకాయ. చూసారా, ఇట్లా బలం లేకపోతే ఇట్లా సైజ్ అనేది గ్రో అవుదన్నమాట. సో బలం అనేది కంపల్సరీ ఇవ్వాలండి టెర్రస్ గార్డెన్లో. మట్టిలో వేల్చుకునే వాటికి మనం ఇచ్చినా ఇవ్వకపోయినా వాటంతట అవే పెరిగిపోతాయి. అండ్ కాకరకాయలు రెండు వచ్చాయి, ఇప్పుడే స్టార్టింగ్ మనకి కాపు. అండ్ బెండకాయలు కాపు అయితే అయిపోయిందండి, తీసేసి నేను కొత్త మొక్కలు పెట్టాలి మళ్ళీ. అండ్ ఇదండి, ఇది చూసారా, ఇది మామూలుగా మిర్చి చాలా పొడవు టైప్ అనమాట. అందులో ఒకటి పండింది వచ్చింది, దాన్ని నేను ఎండబెట్టి ఉంచాను అనమాట. దీన్ని ఇప్పుడు నారు పోసుకుంటాను, ఎందుకంటే ఇది వెరైటీ చాలా బాగుంది, కాయలు కూడా చాలా రోజులు ఉన్నాయన్నమాట. అందుకోసం దీన్ని నారు పోద్దామని చెప్పేసి ఇది ఎండిన దాకా ఉంచాను. దీన్ని ఇప్పుడు నారు పోసేస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో.